యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శ్రీనివాసపురంలోని క్వారీలో ఘోర ప్రమాదం. క్వారీలో రాత్రి 2 గంటల ప్రాంతంలో టిప్పర్ 60 మీటర్ల ఎత్తు నుండి క్వారీలో బోల్తా పడి ఇద్దరు దుర్మరణం, ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులు మధ్యప్రదేశ్ కి చెందిన వారు ప్రహ్లాద్ సింగ్, సందీప్ సింగ్ గా గుర్తించడం జరిగింది. మృతులను భువనగిరి ఏరియా హాస్పిటల్ కు తీసుకెళ్లారు. క్వారీ పర్మిషన్ అయిపోయి నెలైనా పట్టించుకుని అధికారులు పరిమితులకు మించి క్వారీ తవ్వడం, అధికారులు నామమాత్ర పర్యవేక్షణ, రాత్రిపూట క్వారీ పనులు చేయడం, టిప్పర్ నడపడం ఈ ప్రమాదానికి కారణమని పలువురు స్థానికులు పేర్కొన్నారు.
కంపల్సరీ మళ్ళీ దాన్ని ఫిల్లింగ్ చేసి లెవెలింగ్ చేయాలి. లెవెలింగ్ చేసినాక ఇంకో దగ్గర స్టార్ట్ చేయాలి.
తక్కువ 60 ఫీట్లు తీసింది, 60 70 ఉంది.
60 ఫీట్లు ఇక్కడ ఎక్కువ ఉందన్న.
ఇంకా ఇంకా
60 ఫీట్లు ఎక్కడిది? 60 ఫీట్లు
ఇది వంచన కూడా చూసినావా? అది కూడా ఇట్లే ఉంటుంది.
వంచగూడెం ఏ గింతగానం లేదు అది.
వంచన
ఇంకా గాడ దాకా అంటే అది
ఏ అది పొడుగులు ఉంటుంది అన్న, ఇది వెడల్పు చేసిండు ఆడు.
ఏ కూడా
సార్కుంటుంది, అది
ఈడ మెడికల్ దగ్గరది గొలనుకొండ.
ఉడనుకుంటా
సార్కుంటుంది. అది అది ఆడ కూడా ఉంది,
వేరే చూస్తే పరిశాన్ కాలే.
క్రషర్ ఉందా అటు?
ఉన్నది.
లోపల ఉంటుందా? లోపల
వంచగూడెంలో
మనకు తెలియదు ఇప్పటిదాకా.
అది సార్కుంటుంది, ఇట్లా పొడుగున్నట్టు ఉంటుంది అది.
ఏ ఎక్కడికి వెళ్ళి?
పొడుగు ఉంటుంది, పోతే ఎవడు కనిపించాడుగా.
కాదు.
అవును సార్.
నువ్వు ఫోనే మాట్లాడాలి.